Thanks for watching B V R T V News.
Mahabubabad జిల్లాకి సంబంధించిన తొర్రూరు మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి బలం బలగం వీటి గురించి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. ఈ తొర్రూరు పట్టణానికి టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి Pyndla Rajesh గారు మన దగ్గర ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారా
నమస్తే అండి. ముందుగా వరంగల్ నుంచి విచ్చేసిన BVR న్యూస్ యాజమాన్యానికి నా యొక్క నమస్కారాలు.
సార్? నేను పాయింట్కి వస్తున్నా సరే.
చెప్పండి.
ఇంకా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇంకా అనౌన్స్మెంట్ అయితే ఇంకా జరగలేదు.
అవును,
బట్ మీ పార్టీ యొక్క సంస్థాగతమైనటువంటి మార్పులు చేర్పులు ఏం జరుగుతూ ఉంది తొర్రూరులో?
భారతీయ జనతా పార్టీ తొర్రూరు అర్బన్లో చాలా బలంగా ఉన్నది. మాది క్రియాశీలకంగా మా పార్టీలో ఉన్నటువంటి వ్యవస్థ అంటే జిల్లా ఫస్ట్ మండల అధ్యక్షుడు, ఆ తర్వాత మండల బాడీ, ఆ తర్వాత బూత్ అధ్యక్షులు, ఆ తర్వాత క్రియాశీల సభ్యులు, ఇదంతా కమిటీ దాదాపు వన్ ఇయర్ ముందే వేయడం జరిగింది. చాలా అన్ని వార్డులకెళ్ళి అంటే ప్రతి ఒక్క వార్డుకెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే పోటీ పడడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే, ఇక్కడ మీరు మీరు చెప్తున్న మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఏదైతే చెప్తా ఉన్నారో ఇది ఖచ్చితంగా ఇంకా భారతీయ జనతా పార్టీ తొర్రూరులో ఇంకా సంస్థాగతంగా రూపుదిద్దుకోలేదని చెప్పేసి అనే వాళ్ళు కూడా లేకపోలేదు. మరి మీరు చెప్పింది అబద్ధమేనా?
అంటే అలా ఏం కాదండి, మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ మొత్తమే లేదని అంటాం, వాళ్ళు ఊరుకుంటారా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటారా? అలానే భారతీయ జనతా పార్టీలో కొత్త మార్పు వచ్చింది. మా రథసారథి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు వచ్చిన తర్వాత అంతర్గతంగా అంటే అంతర్గతంగా గ్రౌండ్ లెవెల్ నుంచి డెవలప్ అవ్వకుండా వచ్చింది. అంతకుముందు బండి సంజయ్ గారు ఉన్నప్పుడు ఎలా ఉన్నదో ఇప్పుడు కూడా అలానే ఉంది. అన్న లేనిపోని అపోహలు ఇవన్నీ బయటగా బయట మామూలు వాళ్ళు సృష్టిస్తూ ఉంటారు. కానీ పార్టీ చాలా బలంగా ఉంది. రాబోయే దాంట్లో మేమే అంటే కాంగ్రెస్ కూడా రేపు రేపు వచ్చే ఎలక్షన్లలో మా తర్వాతనే ఉంటుందని నేను బలంగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీరు town president, yeah as a ప్రెసిడెంట్గా మీరు చెప్పండి, ఈ మున్సిపాలిటీలో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎంత సంఖ్య పెరిగే అవకాశం ఉంది?
yeah
అసలు పెరిగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉన్నది. నా ఊహ ప్రకారం ఇప్పటికీ మా భారతీయ జనతా పార్టీ నుంచి మినిమం ఎనిమిది నుంచి తొమ్మిది వార్డులు వచ్చే అవకాశం ఉన్నది.
స్టిల్ ఇప్పటికా?
మేము స్టిల్ ఇప్పటికీ మేము ఇంటర్నల్గా సర్వే చేసుకుంటున్నాం. ఆ క్యాండిడేట్లను కూడా అక్కడ ఎవరన్నా మామూలు క్యాండిడేట్ ఉంటే వాళ్ళకు వాళ్ళకు సర్ది చెప్పి వేరే క్యాండిడేట్కి ఇచ్చే ఆలోచనలో కూడా మేము ఉన్నాం మా భారతీయ జనతా పార్టీ నుంచి.
ఓకే ఓకే సో ఇక్కడ కాంగ్రెస్ గురించి మీ ఒపీనియన్ ఏంది? ఈ మీ ఈ తొర్రూరు వరకే తొర్రూరు వరకే
కా తొర్రూరు కాదండి, కాంగ్రెస్ గురించి ఇప్పుడున్న కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా అన్ని విధాలుగా బలహీన పడిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ మాటలే, చేతలు లేవు. ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఫ్రీ ఆర్టీసీ బస్సు, మహిళలకు ఆర్టీసీ బస్సు సౌకర్యం తప్ప వేరే ఏ హామీని ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ నిర్వ అది హామీ ఇచ్చిడే కానీ దాన్ని ఏ హామీని నిరోధించలేదు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు నమ్మకం పోయింది పూర్తిగా. ఏ వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలలో తులం బంగారం కానివ్వండి, మహిళలకు స్కూటీ కానివ్వండి, మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందలు కానివ్వండి, నిరుద్యోగులకు నిరుద్యోగులకు ఇచ్చిన రెండు లక్షల లోన్ కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో బలహీన పడిపోయిందండి. అసలు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇప్పుడు జనాలు ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు బుద్ధి చెప్పాలా అని ఉంది. ఎలా ఉందంటే వ్యవస్థ పొయ్యిలో పేనంలో నుంచి పొయ్యిలో పడ్డట్టుంది. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పేనంలో ఉండే, ఇప్పుడు డైరెక్ట్ పొయ్యిలోనే పడ్డారు. పొయ్యిలో పడితే ఎంత మంట ఉంటుంది అనేది మీరు జనాలు రేబోయే రాబోయే ఎలక్షన్లలో జనాలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండుటి పని అయిపోయింది. రాబోయేది ఓన్లీ బీజేపీ పార్టీనే. ప్రజలు బీజేపీ పార్టీని బలంగా నమ్ముతారు. ఏదైనా చేయగలిగే పార్టీ ఉన్నదంటే ఓన్లీ బీజేపీ పార్టీ చేస్తుందని వాళ్ళ ఆలోచన ఉంది. రాబోయే తరం మొత్తం మాదే. మీరు ఈ మధ్య పేపర్లో చూసుంటారు, ఈ మధ్య పీకే అని మనకు సర్వే దాంట్లో చేసిన ఆయన కూడా రాబోయే ముప్పై నలభై సంవత్సరాలు ఓన్లీ బీజేపీదే అని ఆయన కూడా సర్వేలో చెప్పిండు.
యాక్చువల్లీ నేను తొర్రూరు గురించి అడిగితే మీరు స్టేట్ వైడ్గా చెప్పింది కాబట్టి ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల వేడి అయితే చాలా గట్టిగానే ఉంది.
ఓకే,
సార్, మీ సత్తా, మీ సామర్థ్యాలు what ever ఈ జూబ్లీ హిల్స్ నడుమ చూపించుకుంటారా
ఖచ్చితంగా అండి.
ఎట్లా?
జూబ్లీ హిల్స్లో ఇంతవరకు అంటే ఇంతకు గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉంది. ఎక్కడున్న మురికి కాలువలు అక్కడే, ఎక్కడున్న చెత్త అక్కడే, ఎక్కడున్న పోల్స్. కానీ కొన్ని ఏరియాలలో జూబ్లీ హిల్స్ మనం మేము ప్రచారానికి పోయినా కొన్ని ఏరియాలలో పోల్స్, కరెంటు పోల్స్ కూడా లేవు. పెద్ద రాజధాని, రాజధానిలో ఉన్నటువంటి ఆ జూబ్లీ హిల్స్ కొన్ని ఏరియాలలో కరెంటు పోల్స్ లేవండి. ఏం డెవలప్ చేసిండు కేసీఆర్? ఏం డెవలప్ చేసిండు? రెండు సంవత్సరాలు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం డెవలప్ చేసిండు? ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు కదా. సరి అయిన బుద్ధి చెప్పేది దగ్గరలో ఉంది. ప్రజలందరూ జూబ్లీ హిల్స్ ప్రజలందరూ లంకా దీపక్ రెడ్డికి ఓటేయడానికి రెడీగా ఉన్నారు. రాబోయేది బీజేపీనే, జూబ్లీ హిల్స్లో రాబోయేది బీజేపీనే.
జూబ్లీ హిల్స్ గురించి ఒక టాక్ బయట సర్క్యులేట్ అవుతూ ఉంది. జూబ్లీ హిల్స్ రెండు అంటే రెండు పార్టీల మధ్యనే పోటాపోటీ ఉంటుందని చెప్పేసి అంటా ఉన్నా, కాంగ్రెస్ బీఆర్ఎస్. ఇందులో
అది సోషల్, మీరు మీరు ఒకటి వినండి, సోషల్ మీడియాలో ఏదో హైప్ చేసుకొని ఓన్లీ రెండు పార్టీల మధ్యలో ఉంది, బీజేపీది ఏం లేదని మీరు అనుకుంటున్నారు.
నేను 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 నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను అనుకోవట్లేదు.
మీరు నార్మల్ నార్మల్ పీపుల్ అనుకుంటున్నారు, అంటే normal పబ్లిక్ టాక్ అనుకుంటున్నారు.
Yeah yeah public talk నేను
అదే పబ్లిక్, అదే జూబ్లీ హిల్స్ పబ్లిక్ని అడగండి, మీరు మీరు పోయి అడగండి, ఎవరికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారంటే మేము బీజేపీకి ఓటేయడానికి, నరేంద్ర మోడీ గారికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. అక్కడ లంకా దీపక్ రెడ్డా ఇంకోరా ఇంకోరా అని కాదు, నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని జూబ్లీ హిల్స్ ప్రజలు చెప్తున్నారు.
ఎందుకు బీజేపీని గెలిపించాలి? స్టేట్లో చూస్తే కాంగ్రెస్ ఉంది. సో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే డెవలప్మెంట్ అనేది మరింత శరవేగంగా జరిగే అవకాశం కూడా ఉంది కదా, ఎందుకు బీజేపీ అభ్యర్థిని గెలిపించాలి?
మీరు ఇక్కడ ఇంకోటి ఆలోచించండి, ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ప్రతి విలేజ్లో పోయి అడగండి, ప్రతి విలేజ్లో నార్మల్ కామన్ పీపుల్ని అడగండి, ఇంతవరకు కనీసం ఆ గ్రామ పంచాయతీ ఉద్యోగులకు డబ్బులు ఇవ్వడానికి కూడా వాళ్ళకి వీలు పడతలేదు. పంచాయతీ సెక్రటరీలు ఒక్కొక్కరు వచ్చి మాతో చెప్తున్నారు, అన్న బతుకమ్మ సెలబ్రేషన్స్, దసరా సెలబ్రేషన్స్కి ఏర్పాట్లు చేస్తే మా సొంత డబ్బులు మేము మా ఫ్రెండునో మాకు తెలిసిన వాళ్ళనో డబ్బులు అడుక్కొని ఏర్పాట్లు చేసినామని చెప్పిన. అంటే అంత దీన అవస్థలో ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆయన రేవంత్ రెడ్డి అన్నట్టయినా ఓన్లీ మాటలకే, చేతలు దేంట్లో లేదు. ఏమైనా మాస్గా ఏది పడితే అది మాట్లాడతాడు తప్ప చేతలల్లో లేదు. రేవంత్ రెడ్డి గారు మీరు చేతలు చేసి చూపెట్టండి. రా ఇంకా ఇంకొక వన్ ఇయర్ అయితే ఆ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలో ఆ గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా పనిచేయడానికి సిద్ధంగా లేరు. వాళ్ళు కూడా ఊరుకొని ఏదన్నా కూలికెళ్ళే రోజులు వస్తాయి.
యా ఓకే, స్థానిక సంస్థల ఎలక్షన్స్ పైన మీ ఒపీనియన్, ఎందుకంటే మీరు యాజ్ ఎ బీసీగా మీ ఒపీనియన్
మా భారతీయ జనతా పార్టీ క్లియర్గా చెప్తుందండి, భారతీయ జనతా పార్టీ బీసీ సామాజిక వర్గానికి, బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేస్తుందని మీరు మీరు ఆల్రెడీ ఇంతకుముందు వేరే రాష్ట్రాలలో చూసిళ్ళు, ఇప్పుడు కూడా ఈ రాష్ట్రంలో కూడా బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తుంది. రాబోయే ఎలక్షన్లలో మా మా భారతీయ జనతా పార్టీ కూడా ప్రతి ప్రతి వార్డ్ మెంబర్లు కానీ, చైర్ చైర్మన్ కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, దేనికైనా కూడా బీసీకే ఫస్ట్ అవకాశం ఇచ్చేది అవకాశం ఉంది. బీసీ బీసీ బీసీకి భారతీయ జనతా పార్టీ అనేది పట్టం కట్టే అవకాశం ఉన్నది. రాబోయే ఎలక్షన్ అంటే మున్సిపల్ ఎలక్షన్లలో మేము దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది సీట్లు కైవసం చేసుకోవడానికి ఇప్పుడే ఇప్పుడే రెడీగా ఉంది. ఇంకొంచెం ఇంకొంచెం ఏమన్నా మార్పులు అటు ఇటు అయ్యి మార్పులు చేర్పులు ఏమన్నా అయితే మేమే చైర్మన్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఎట్లా చెప్తారు? చైర్మన్ అవుతామని ఎట్లా చెప్తారు?
ఏముందండి, పది సీట్లతో చైర్మన్ అవుతాం,
అది రావాలి కదా. ఇప్పుడు అది అది వచ్చేంతలో మీరు ఏం చేసిల్లు?
అది ఉందండి. ఇప్పుడు అంటే నేను చెప్పేది వినండి, నేను నేను చెప్పే నేను బీజేపీ చేస్తుంది, ప్రతి ఉద్యమం చేస్తుంది, ప్రజల గురించి పోరాడుతుంది.
ఇక్కడ తొర్రూరులో అంత ఏముంది? బీజేపీ చేసింది ఏముంది?
బీ మీ డబల్ బెడ్రూమ్ల గురించి ధర్నా చేసినాం. డబల్ బెడ్రూమ్ల గురించి డబల్ బెడ్రూమ్లు అండి అవి కట్టి ఆల్రెడీ వాటి తలుపులు కిటికీలు ఊసిపోతున్నాయి. డబల్ బెడ్రూమ్ తొర్రూరులో కట్టిన డబల్ బెడ్రూమ్లో రోజు అంటే వెనుకబడిన తరగతుల ప్రజలు పోయి రోజు దానికి తాళం వేసి ఉన్నా కూడా ఆడ కూర్చొని వస్తారు. ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ సిపిఎం వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ ధర్నా చేస్తున్నారు. అంటే కట్టిన వాటిని కూడా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. అంటే ప్రజల్ని ఏ విధంగా చూస్తుంది అనేది కామన్ పీపుల్ ఆలోచిస్తున్నాడు.
Right, last and final question, Bharatiya Janata Party Thorrur పట్టణ అధ్యక్షులుగా ఫైనల్లీ మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? మీ కార్యకర్తలకే కావచ్చు, లేకుంటే తొర్రూరు ప్రజలకే కావచ్చు, what ever.
Thorrur Thorrur నా కామన్ పీపుల్కి చెప్తున్నా, తొర్రూరు పబ్లిక్కు చెప్తున్నా, మీరు రాబోయే రోజులల్లో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. భారతీయ జనతా పార్టీ వల్లనే మీ జీవితాలు మారుతాయి. నరేంద్ర మోడీ వల్లనే డెవలప్మెంట్ అనేది అవుతుంది. మీకు మున్సిపాలిటీకి వచ్చే ఫండ్స్ కూడా డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం నుంచనే సెవెంటీ పర్సెంట్ ఫండ్స్ అనేది కేంద్ర ప్రభుత్వం నుంచనే శ్రీ నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి, మన దేశ ప్రధానమంత్రి గారు దగ్గర నుంచనే వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే అన్ని విధాలుగా, అంటే డ్రైనేజ్ కాలువలు కానివ్వండి, డబుల్ బెడ్రూములు కానివ్వండి, వెనుకబడిన తరగతులు చదువుకోవడానికి కానివ్వండి, ఏ విషయంలోనైనా భారతీయ జనతా పార్టీని నమ్మండి, భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి, మార్పు అనేది చూడండి.
రైట్, ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V News. Until then bye, take care.